పదకొండు పదకొండు మానిఫెస్టేషన్ రిచువల్ వల్ల కోరికలు తీరుతాయా? పదకొండు పదకొండు అనేది సాధారణ సమయం కాదు, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తి. ప్రపంచవ్యాప్తంగా చాలామందికి పదకొండు పదకొండు అనేది ఒక మాజికల్ నంబర్ లాగా భావించబడుతుంది. ఈ సంఖ్య పక్కపక్కన నాలుగు సార్లు ఒకటిలతో కనిపించడం వల్ల ఇది ఒక ప్రత్యేక అర్థాన్ని కలిగి ఉంటుంది. చాలామంది ఇది విశ్వం మిమ్మల్ని చూస్తోంది అన్న సంకేతంగా పరిగణిస్తారు. ఎందుకంటే పదకొండు అనేది మాస్టర్ నంబర్. ఇది ఆధ్యాత్మిక ఉత్తేజన, బుద్ధి, తేజస్సు, అంతర్దృష్టిని సూచిస్తుంది. పదకొండు పదకొండును చూడటం అనేది మీరు సరిగ్గా విశ్వశక్తితో సమన్వయం అయి ఉన్నారు అన్న సంకేతం. అదే సమయంలో మనస్సులో ఎలాంటి ఆలోచనలు ఉంటే అవి బలంగా విశ్వానికి ప్రసారమవుతాయి. మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? మేనిఫెస్టేషన్ అనేది ఒక ఆలోచనను, కోరికను వాస్తవ ప్రపంచంలోకి రప్పించడం. ఇది శుద్ధమైన మనశ్శక్తి, ధ్యానం, నమ్మకం, కృషి ద్వారా జరుగుతుంది. మీ ఆలోచనలు నిజం కావచ్చు, మీరు నిజంగా నమ్మినప్పుడు, నిజంగా ప్రయత్నించినప్పుడు. పదకొండు పదకొండు మేనిఫెస్టేషన్ రిచువల్ అంటే ఏంటి? ఇది ఒక విశిష్ట సమయాన్ని ఉపయోగించి విశ్వం ముందే మీ కోరికను పంపే ఒక శక్తివంతమైన సాధన. ఈ రిట్యువల్ ద్వారా మీ కోరికను మీరు ఊహించుకుంటారు, దానికి భావనను కలిపి దాన్ని విశ్వానికి పంపిస్తారు. ఇది ధ్యానం, ఆకర్షణ శక్తి, నమ్మకం అనే మూడు మూలాంశాల సమ్మేళనం. పదకొండు పదకొండు మేనిఫెస్టేషన్ విధానం స్టెప్ బై స్టెప్ వివరణాత్మకంగా. సమయం చూసుకోవడం. ప్రతిరోజు ఉదయం పదకొండు పదకొండు లేదా రాత్రి పదకొండు పదకొండుని లక్ష్యంగా పెట్టుకోండి. కొన్ని ఫోన్లలో అలారం కూడా పెట్టుకోవచ్చు. శుభ్రమైన, ప్రశాంతమైన స్థలంలో కూర్చోవాలి. మీరు ఏ శబ్దాలు లేకుండా, ఏ వ్యక్తి లేదా గాడ్జెట్ మీను తిప్పికొట్టకుండా ఒక మంచి ప్రదేశం ఎంచుకోండి. దీపం వెలిగించడం, మంచి వాసనల కలిగిన అగరుబత్తి ఉపయోగించడం శ్రద్ధను మరింత పెంచుతుంది. శ్వాసపై దృష్టి పెట్టండి. Meditation start. నిశ్శబ్దంగా కళ్ళును మూసి, మెల్లగా లోపలికి శ్వాస పీల్చి, మెల్లగా వదలండి. ఈ దశలో ఆలోచనలు మౌనంగా చేయండి. మీ గుండె స్పందనను వినండి. ఒకటి నిమిషం ఇలా చేయండి. మీరు ప్రస్తుత క్షణంలోకి వస్తారు. మీ కోరికను ఊహించుకోండి. ఇక్కడే అసలైన మేజిక్ జరుగుతుంది. మీరు కోరుకునే విషయాన్ని ఇప్పటికే జరిగింది అన్న ఫీలింగ్తో ఊహించండి. ఉదా, నేను ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాను అని ఊహించండి. మీరు ఎలా ఉన్నారు? ఎవరు మీతో మాట్లాడుతున్నారు? మీ ఫీలింగ్ ఎలా ఉంది? అన్నీ ఊహించండి. విజువలైజేషన్ అనేది చాలా బలమైన సాధన. మన ఊహల్లో మనం ఏమైనా అవ్వగలం.
అదే శక్తిని ఉపయోగించాలి. దృఢ నమ్మకంతో ధ్యానం చేయండి. మీ కోరికను విశ్వానికి ఇలా పంపండి. విశ్వం, నేను ఇది కోరుతున్నాను. నేను దానిని పొందుతున్నాను. నేను దానిని అర్హుడినే. ఒకే కోరికపై కేంద్రీకరించండి. చాలా కోరికలు కలిపితే శక్తి పంచబడుతుంది. ధన్యవాదం తెలపండి. ధన్యవాదం తెలపడం అంటే విశ్వంపై నమ్మకాన్ని చూపించడమే. ఇది మీరు కోరిక సాధించారని ముందుగానే జపడం లాంటి చర్య. ఈ ఆశయం నెరవేరిందని మీరు విశ్వాన్ని మానసికంగా హత్తుకోవడం అనేదే ధన్యవాదం. ఇప్పుడు మౌనంగా కూర్చోండి. ఒకటి నిమిషం పాటు ఏ ఆలోచనలు లేకుండా మౌనంగా కూర్చోండి. ఈ సమయంలో విశ్వం మీ శక్తిని గ్రహిస్తోంది అన్న నమ్మకంతో ఉండండి. డైరీలో రాయండి. మీ విజువలైజేషన్ని పాజిటివ్ ప్రెజెంట్ టెన్స్లో రాయండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను. నేను నా స్వంత ఇల్లు కొనుగోలు చేశాను. ఈ రాస్తే అది మైండ్లో ఇంకా బలంగా నిక్షిప్తమవుతుంది. ఇది నిజంగా పనిచేస్తుందా? ఇది ఆధ్యాత్మిక శాస్త్రం, మానసిక శక్తి, జీవన విధానంలో మార్పు అన్నీ కలిపిన ప్రక్రియ. ఇది పనిచేస్తుంది ఈ పరిస్థితుల్లో. ఆత్మవిశ్వాసం ఉంది. మీరు నిజంగా నమ్మితే ఇది విశ్వం మీద ప్రభావం చూపుతుంది. కనిష్టం ఇరవై ఒక్క రోజులు నిరంతరం చేస్తే మైండ్ ప్రోగ్రామింగ్ జరుగుతుంది. మీరు కృషి చేస్తే, విజువలైజేషన్తో పాటు ఆ దిశగా అడుగులు వేస్తే ఫలితం వస్తుంది. మీరు మంచిగా ఉంటే, నీతిగా జీవించి, మంచి ప్రకంపనలు విసురుతూ ఉంటే విశ్వం కూడా సానుకూలంగా స్పందిస్తుంది. విచిత్రమైన నిజం. కేవలం విజువలైజేషన్ చాలు కాదు. అది ఒక ప్రారంభం మాత్రమే. దానికి తోడు మీ కర్మ, ఆచరణ, ధైర్యం, నిబద్ధత కూడా అవసరం. కోరిక నెరవేరాలంటే మనస్సు కోరాలి, హృదయం నమ్మాలి, చేతులు పనిచేయాలి. భగవద్గీతలో కూడా ఇదే భావన ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు, యదా భావం తదా భవతి. మీరు ఏ భావనతో ఉన్నారో అదే మీ జీవితంగా మారుతుంది. ముగింపు: మీ కోరికలు తీరుతాయా? తీరుతాయి, మీరు ఈ క్రింది విషయాలను పాటిస్తే. దృఢమైన నమ్మకం, నా కోరిక నెరవేరుతుంది అన్న విశ్వాసం. ఆచరణ, ఆ కోరికకి తగిన చర్యలు. నిరంతర సాధన, రోజూ విజువలైజేషన్, ధ్యానం, ధన్యవాదం. ధైర్యం, నిరీక్షణ, విశ్వం తన సమయానికి ఫలితాన్ని ఇస్తుంది. పదకొండు పదకొండు అనేది ఒక మాయమయం కాదు. అది మీలోని విశ్వశక్తిని ప్రేరేపించేందుకు ఒక అవకాశం.